జల జీవన్ మిషన్ కేవలం నీటిని అందించడం వరకే అంతవరకు పరిమితం అయింది ఇది ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి కళ ఇది కనీసం రోజుకి ఒక యాభై ఐదు లీటర్లు నీళ్ళు సగటున మనిషికి ఇవ్వాలి అని అది కూడా పరిశుభ్రమైన నీరు ఇవ్వాలి అనేది అల్టిమేట్ గోల్ ఏంటంటే జలజీవన్ మిషన్కి సంబంధించి నిరంతరం నీటి సరఫరా ఉండాలి ప్రతి ఒక్కరికి అనేది ఆకాంక్ష ఆశయం దాంట్లో కనీసం ముందస్తుగా కనీసం యాభై ఐదు లీటర్లు కనీసం ఇవ్వాలి అనేది ఆకాంక్షతోటి స్టార్ట్ అయింది ఇప్పుడు ఈ అమృత ధార ఈ వర్క్షాప్ని ఎందుకు అమృత ధారని పెట్టాము జల్ జీవన్ మిషన్ రివ్యామ్ ప్రోగ్రామ్ కింద అనుకుంటే ఒకటి ఉన్న నీటి వనరులని బలోపేతం చేయటం అలాగే మెయింటెనెన్స్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ ఆల్రెడీ ఉన్న వాటర్ స్కీమ్స్ అన్నింటిని వాటి మెయింటెనెన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అలాగే వాటర్ కన్సర్వేషన్ కూడా